नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఇది రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని నాంపల్లి గ్రామం వద్ద మెయిన్ చౌరస్తా వద్ద ఈ రోడ్డు చూసారా ఎంత అధ్వానంగా ఉంది. ఇటు నుంచి వచ్చే వాహనాలకు ఇక్కడ ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఈ రోడ్లు మంచిగా లేక ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఇటు వేములవాడకు ప్రతి ఆదివారం సోమవారం వేలాది మంది వాహనాలు భక్తులు వస్తుంటారు. అటువంటి ఈ రోడ్డు ఇంత అధ్వానంగా మారడం అధికారులకు
ఇది పనిస్తలేరు.
అధికారులు స్పందిస్తలేరు దీనిపై. R and B R and B వాళ్ళు కానీ మున్సిపల్ అధికారులు కానీ దీన్ని స్పందించి వెంటనే దీన్ని మరమ్మతులు చేపట్టాలని కోరుతున్నారు.
కోరుతున్నాను.